ప్రాచీన ఈజిప్టుకు సంబంధించి చాలా విషయాలు క్లారిటీ లేదు. అసలు వాళ్ళ భాష ఏంటో, దాని అర్థం ఏంటో కూడా మనకు తెలియదు. ఎన్నో పరిశోధనలు చేసినా చాలా రహస్యాలు అంతుపట్టనివిగా ఉన్నాయి. వాటిలో కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు కొన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈజిప్ట్ అనగానే మనకు పిర పిరమిడ్లు, మమ్మీలు, ఫారో రాజులు, హాలీవుడ్ మమ్మీ సిరీస్ గుర్తుకు రావటం కామన్. ప్రపంచంలోని మిగతా దేశాల చరిత్ర అంతా ఒకలా ఉంటే ఈజిప్ట్ చరిత్ర మాత్రం ఎంతో ఆసక్తిగా ఉంటుంది. అసలు ఆ పిరమిడ్లు ఎప్పుడు నిర్మించారో, ఎలా నిర్మించారో ఖచ్చితంగా ఎవరికీ తెలియదు. సమాధుల కోసం పిరమిడ్లు నిర్మించాలి అన్న ఆలోచన ఎందుకు వచ్చిందో కూడా తెలియదు. వాళ్ళ బొమ్మల భాషల్లోని చాలా బొమ్మలకు అర్థం ఏంటో అర్థం కాదు. అక్కడ మమ్మీలు, సమాధుల రహస్యాలకు లెక్కే లేదు. వాటి గురించి తెలుసుకుంటే ఖచ్చితంగా ఈజిప్ట్ వెళ్ళి అవన్నీ చూడాలనిపించక మానదు. ఎంతకీ తేలని ఈజిప్ట్ రహస్యాలను ఛేదిస్తే ప్రపంచం టన్నుల కొద్ది ప్రశంసలు కురిపిస్తుంది. అందుకే ఇప్పుడు మనం కాలాన్ని వెనక్కి తిప్పి ఈజిప్ట్కి వెళ్ళి అక్కడ రహస్యాలు తెలుసుకొని విశ్లేషణ చేద్దాం. మీరు రాత్రివేళ ఆకాశంలో చూస్తే ఓరియన్ నెబ్యులా పక్కన మూడు నక్షత్రాలు ఒకే రేఖపై ఉంటాయి. ఆ మూడు నక్షత్రాలకు తిన్నగా భూమిపై ఈ మూడు పిరమిడ్లు నిర్మించారనే వాదన ఉంది. దీనికి ఆధారాలు లేకపోయినా ఓరియన్ బెల్ట్కి పిరమిడ్లకి సంబంధం ఉంది అని చాలామంది చెప్తారు. ఓసిరిస్ అంటే ప్రాచీన ఈజిప్టు దేవుడు. ఆయన చనిపోయిన వాళ్ళకి మళ్ళీ జన్మనిస్తాడని నమ్ముతారు. ఈజిప్షియన్లకు పునర్జన్మపై నమ్మకాలు ఎక్కువ. అందువల్ల ఈ మూడు నక్షత్రాలకు పిరమిడ్లకు సంబంధం ఉంది అనే డౌట్ వస్తుంది. ఫారో రాజైన టూటన్ కామన్ సమాధిని ఓ పెద్ద గదిలో ఉంచారు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఆ గదిలోకి పురాతత్వవేత్త హోవర్డ్ కార్టర్ తన బృందంతో కలిసి వెళ్ళాడు. లోపల వాళ్ళకు స్మారక చిహ్నం లాంటి ఫలకం లభించింది. దానిపై మూసి ఉన్న సమాధిని తెరిచిన వారికి తీవ్రమైన శిక్ష తప్పదు అని రాసి ఉంటుంది. ఇది చూసిన హోవర్డ్ ఛ అంత లేదు, ఇలాంటివి నేను అస్సలు నమ్మను అనడంతో అందరూ నవ్వారు. అయితే పంతొమ్మిది వందల ముప్పై నాటికి ఆ సమాధి గదిలోకి వెళ్ళిన ఇరవై రెండు మంది చనిపోయారు. వాళ్ళ కుటుంబ కుటుంబ సభ్యులు కూడా చనిపోయారు. అలా ఎందుకు జరిగిందో ఇప్పటికీ తెలీదు. సమాధి గోడలపై, శవపేటికపై రాసి ఉన్న విషం వల్లే వాళ్ళు చనిపోయారని భావిస్తున్నారు. గిజా పిరమిడ్పై ఫోకస్ పెట్టిన పురాతత్వవేత్తలు పంతొమ్మిది వందల తొంభై మూడులో ఉపువాత్ టూ అనే చిన్న రోబోని పిరమిడ్ లోపలికి పంపారు. దక్షిణం వైపున ఓ చిన్న డోరు ఉంది. దాన్ని దాటి ఆ రోబో లోపలికి వెళ్ళింది. అక్కడ ఖాళీ ప్రదేశం కనిపించింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళగా అక్కడ మరో డోర్ కనిపించింది. ఆ డోర్ సంగతి ఏంటన్నది తేలలేదు. దాంతో రెండు వేల పదిలో మరింత అప్గ్రేడ్ అయిన రోబో జేడీని లోపలికి పంపారు. అది లోపలున్న డోర్ దాటి వెళ్ళగా రాగి కడియాలు కనిపించాయి. అలాగే రెడ్ కలర్ పెయింటింగ్స్ కనిపించాయి. అవి ఎందుకున్నాయో అర్థం కాలేదు. అలాగే ఆ చీకటి గదుల్లోకి మనుషులెవరూ వెళ్ళలేకపోయినా మొదటి రోబోకి రెండో రోబోకి మధ్య ఎవరో వెళ్ళినట్లుగా గోడలపై గీతలు ఉన్నాయి. పిరమిడ్లను చూస్తే కొండల్లాగా ఉంటాయి. నాలుగు వైపులా సమానంగా ఉన్న చతురస్రాకార రాళ్లను ఒకదానిపై ఒకటి నిలబెడుతూ పిరమిడ్లను నిర్మించారు.
ఆ రాళ్ల మధ్య గ్యాప్ అనేది లేదు. ఆ గ్యాప్ను సున్నపురాళ్లతో పూడ్చారని కొందరు, అలా జరగలేదని మరికొందరు వాదిస్తున్నారు. ఇక ప్రతి పిరమిడ్ అన్ని వైపులా సమానంగా ఉంటుంది. నాలుగు వేల ఐదు వందల ఏళ్ల కిందట వాటిని అంత పర్ఫెక్ట్గా ఎలా నిర్మించారో తెలీదు. పైగా అంత పెద్ద రాళ్లను ఒకదానిపై ఒకటి నిర్మించేందుకు ఏ టెక్నాలజీ వాడారో అనిపిస్తుంది. పిరమిడ్కు ఓ వైపు మేట వేస్తూ ఆ ఇసుకపై దుంగలను దొర్లిస్తూ ఆ దుంగలపై రాళ్లను ఉంచి పైకి తీసుకెళ్లారనే అంచనా ఉంది. రెండు వేల పదహారులో ఇన్ఫ్రారెడ్ థెర్మోగ్రాఫిక్ పరిశోధన జరిపారు. తద్వారా గిజా పిరమిడ్ కింద వివరణకు అందని పెద్ద కన్నాలు ఉన్నాయి. అలాగే పిరమిడ్ పై భాగంలో కూడా అలాంటిది ఉంది. కింద ఉన్న కన్నాలను గదులుగా అనుకోవచ్చు. వీటి గురించి అడిగినప్పుడు ఈజిప్ట్ ప్రభుత్వం స్పందించేందుకు నిరాకరించింది. ప్రభుత్వం స్పందించి ఏదో ఒకటి చెప్పి ఉంటే పురాతత్వవేత్తలకు కొంత ఊరట ఉండేది. ఏమీ చెప్పకపోవడంతో ఖచ్చితంగా అక్కడ ఏదో ఉంది అనే అభిప్రాయానికి వస్తున్నారు. సింహం శరీరం, మనిషి తలలో ఉండే స్టిక్ స్ఫింక్స్ని ఎప్పుడు నిర్మించారు అనేది అంతుపట్టని రహస్యంగా మారింది. ఎందుకంటే పంతొమ్మిదవ శతాబ్దంలో జరిపిన పరిశోధనల్లో స్ఫింక్స్కి మరమ్మతులు చేసినట్లు కనిపెట్టారు. అసలు స్ఫింక్స్ ఎప్పటిది అని లెక్కలు వేయగా ఎనిమిది వేల ఏళ్ల నాటిదిగా అంచనాకి వచ్చారు. అదే నిజం అనుకుంటే ఈజిప్ట్ చరిత్ర అంత పురాతనమైనదా అనిపిస్తుంది. ప్రాచీన ప్రపంచ వింతల్లో ఒకటైన గిజా పిరమిడ్ టైంను చెప్పగలదు అనే నమ్మకం ఉంది. దీని నిర్మాణం సూర్య గడియారంలాగా పనిచేస్తుంది అంటున్నారు. రాళ్లలోని గుర్తులపై ఈ పిరమిడ్ నీడ పడే విధానాన్ని బట్టి గంటల లెక్క తెలుస్తుందని పురాతత్వవేత్తలు చెప్తున్నారు. అలాగని దీన్ని టైం కోసం మాత్రమే నిర్మించలేదని, ఉత్తరాయణం, దక్షిణాయనం వంటివి తెలుసుకోవటానికి కూడా దీన్ని ఇలా నిర్మించారని చెప్తున్నారు. తద్వారా రోజులు, నెలలు, సంవత్సరాలను ఈజిప్షియన్లు లెక్కించేవారని అంటున్నారు. సో ఇది ఈరోజు వీడియో. నా వీడియో మీకు వర్తి అనిపిస్తే please like and subscribe. Thank you.